నమస్కారం అండి, నేను dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. movva srinivas YouTube ఛానల్కి మీకు స్వాగతం అండి. ఇవాళ మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే నడుము నొప్పి. సో మామూలుగా ఎవరికన్నా సరే నడుము కింద భాగంలో వెనకాల నొప్పి వచ్చిందనుకోండి, చాలామంది వెంటనే నా కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, సో నా కిడ్నీ స్కాన్ చేయండి అని చెప్పేసి డైరెక్ట్గా రావడం జరుగుతుంది నా దగ్గర. సో నడుము నొప్పికి కారణాలు కిడ్నీ యొక్క సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేటటువంటి అంశాన్ని గురించి చూద్దాం. సో కామన్గా అందరూ అనుకునేటట్టుగా నడుము నొప్పి కారణం ఎక్కువ శాతం కిడ్నీ ప్రాబ్లం కాదు. నడుము నొప్పి కారణం మన నడుము భాగంలో ఉన్నటువంటి వెన్నుముక దగ్గర ఉన్నటువంటి ప్రాబ్లమ్స్. సో వెన్నుముక నరాల్ని నొక్కేసేసి దాన్ని స్పాండైలోసిస్ అంటారు. సో వెన్నుముక దగ్గర ఉన్నటువంటి ప్రాబ్లం కావచ్చు. రెండోది కోర్స్ కిడ్నీలో రాళ్ళు ఉండే అవకాశం కూడా ఉన్నది. బట్ ఆల్మోస్ట్ 90% మందికి నడుము నొప్పికి కారణం నడుములో ఉన్నటువంటి వెన్నుముక యొక్క ప్రాబ్లమ్స్ వల్ల. మరి మాకు ఎలా తెలుస్తుందండి? ఇప్పుడు 90% మీరు వెన్నుముక ప్రాబ్లం అంటున్నారు, కానీ 10% కిడ్నీ రాళ్ళు ఉన్నాయి కదా, ఈ రెండింటికి తేడా ఎట్లా తెలుస్తుంది అనేటువంటి అంశాన్ని ఇవాళ మనం తెలుసుకుందాం. సో మొదట కిడ్నీ ప్రాబ్లం అనుకుంటున్నాం కదా, కిడ్నీ ప్రాబ్లం సంబంధించినటువంటి కారణాలు, నొప్పి గురించి చెప్తా, ఆ తర్వాత నడుము గురించి కూడా మనం పరిశీలించి చూద్దాం. సో ఒకవేళ అది కిడ్నీ సంబంధిత నడుము నొప్పి అనుకోండి, అది పూర్తిగా వెన్నుముక అటు ఇటుగా కాకుండా కొంచెం పక్కగా సైడ్కి ఉండి అక్కడ మొదలయ్యే అవకాశం ఉంది. అది ఒక సైడ్ ఉంటుంది, రెండు పక్కల ఉంటుంది. యూజువలీ ఒక సైడ్ ఉంటుంది. ఆ ఒక సైడ్ మొదలైన నొప్పి అది అలలు అలలుగా తెరలు తెరలుగా వస్తుంటే ఒకే కంటిన్యూస్ నొప్పి ఉండదు. బాగా నొప్పి వస్తుంది, తగ్గుతుంది, పూర్తిగా నొప్పి తగ్గిపోతుంది, మళ్ళీ తీవ్రమైన నొప్పి వస్తుంది. అట్లా అలలు అలలుగా నొప్పి వచ్చే అవకాశం ఉన్నది. ఆ నొప్పి నడుము దగ్గర నుంచి మొదలై యూజువల్లీ సైడ్స్ నుంచి మొదలయ్యి ముందుకి వస్తుంది. అది ఇక్కడ నొప్పి మొదలై ముందుకి ఒక అల్లాగా వస్తుంది అన్నమాట. సో అది ముందుకి మగవాళ్ళకైతే టెస్టికల్స్లోకి, వృషణంలోకి వస్తుంటుంది, ఆడవాళ్ళకైతే అదే ఏరియాలోకి వస్తూ ఉంటుంది. ఇట్లా ముందుకు వస్తుంది, ఒక అల్లాగా తీవ్ర నొప్పి వస్తుంది, తగ్గుతూ ఉంటుంది. ఈ నొప్పితో పాటుగా వాళ్ళకి అప్పుడప్పుడు మూత్రంలో రక్తం పోవటం ఇట్లాంటి ఇంతకుముందు జరిగి ఉండొచ్చు. అంతకుముందు మూత్రంలో రాళ్ళు కూడా పోతూ ఉండి ఉండొచ్చు. వాళ్ళకి మాటి మాటికి మూత్రంలో ఇన్ఫెక్షన్లు వచ్చేటటువంటి ఇన్ఫెక్షన్లు ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి హిస్టరీ వాళ్ళకి ఉండి ఉండొచ్చు. ఇంకొకటి యూజువల్గా యూరిన్ ఎక్కువ పోయే అవకాశం, అంటే ఎక్కువ పోతూ ఉండడం రాత్రి, మామూలుగా ఒకటి రెండు సార్లు ఎవరికైనా మామూలు 4-5 సార్లు మూత్రానికి లేవాల్సి వస్తుంది. అప్పుడప్పుడు మనం చూసినా చూడకపోయినా కొంచెం రక్తం పోతుంది, మాటి మాటికి మూత్రం మంట వల్ల డాక్టర్ దగ్గరికి పోతున్నాం, అప్పుడప్పుడు రక్తంలో పాటుగా చిన్న రాయి కూడా మనం చూసాం. ఇట్లాంటిది ఉంటే అది కిడ్నీ రాయి వల్ల అనుకోవచ్చు. ఇది కిడ్నీ వల్ల అయితే ఆ కిడ్నీలో ఒక రాయి మొదలయ్యి ఫార్మ్ అయ్యి ఆ రాయి కిడ్నీలో ఇప్పుడు ప్రాబ్లం చేయదు. కిడ్నీలోంచి మూత్ర నాళం ఒకటి ఉంటుంది, కిడ్నీ ఉంటుంది, మూత్రనాళం ఉంటుంది, మూత్రం సంచి ఉంటుంది, దాని నుంచి మూత్రం కిందకి పోతూ ఉంటుంది. సో ఈ రాయి కిడ్నీలోంచి బయలుదేరి అది లూజ్ అయ్యి ఎప్పుడైతే ఈ మూత్రనాళం ట్యూబ్ ఉంటుంది, మూత్రం పోయే ట్యూబ్ కిడ్నీకి మూత్రం సంచికి మధ్యన దాంట్లో ఇరుక్కుపోయింది అనుకోండి, అప్పుడు అది నొప్పి కాజ్ చేస్తుంది. అప్పుడు దాకా సైలెంట్గానే ఉంటుంది, కిడ్నీలో ఉండగా ప్రాబ్లం లేదు. కిడ్నీలోంచి ఊడి బయటకు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు నొప్పి మొదలవుతుంది. ఎప్పుడు ఆ ట్యూబ్ని బ్లాక్ చేస్తుంది, బ్లాక్ చేసినప్పుడు నొప్పి రావడం మొదలవుతుంది. సో ఇది కిడ్నీ సంబంధిత. ఎందుకు ఇంకొకసారి ట్యూబ్ ఏదైతే ఉందో అది కిందకు వచ్చి ఎప్పుడైతే మూత్రం సంచిలోకి ఎంటర్ అవుతుందో అక్కడ బాగా కొంచెం సన్నబడుతుంది, అక్కడ ఇరుక్కుపోతాయి అన్నమాట ఈ రాళ్ళు. ఆ రాయి ఎప్పుడైతే అక్కడ ఇరుక్కుపోయిందో ఆ నొప్పి మొదలవుతుంది. మూత్రంలో ఆ రాయి వల్ల కొంచెం దెబ్బతిన్న మూత్రం ట్యూబ్ నుంచి రక్తం కూడా పోయే అవకాశం, మూత్రంలో రక్తం రావచ్చు, ఇట్లాంటివి జరుగుతుంటాయి. సో ఇది కిడ్నీ సంబంధిత నడుము ప్రాబ్లం అయితే, ఒకవేళ నరాము సంబంధించిన, అంటే ఇప్పుడు వెన్ను పూసలు ఉంటాయి, పూసల మధ్యన నరాలు వస్తూ ఉంటాయి, లోపల ఉన్న మెదడు నుంచి వచ్చినటువంటి నరాలు కాళ్ళకు పోయే నరాలు ఉంటాయి. రెండు పూసల మధ్య ఈ వెన్ను పూసకి ప్రాబ్లం వచ్చి అది నరాలను నొక్కుతోంది అనుకోండి, అప్పుడు ఆ నరం సప్లై చేసే ఏరియా యూజువల్లీ కాలు ఉంటుంది. సో కాలుకు పోయే రక్తనాళాల మీద అది ప్రెషర్ పడినప్పుడు అప్పుడు కూడా నడుము నొప్పి వస్తుంది. ఇది కామన్. సో ఒక 50లో ఉన్న వాళ్ళకి, 50 వయసు దాటి మళ్ళీ కామన్గా ఈ నడుము నొప్పికి కారణం, ఎందుకంటే ఈ వెన్ను బరువు వల్ల నడుము భాగంలో ఉన్నటువంటి పూసలు కొంచెం దెబ్బతింటాయి, డీజనరేట్ అవుతాయి. దాని నుంచి వచ్చిన ప్రాబ్లం వల్ల ఈ పూసల మధ్య ఉన్న నరాన్ని అది నొక్కుతూ ఉంటుంది అన్నమాట. దీన్ని సయాటికా అంటారు. సయాటికా యూజువల్గా ఇది రెండు పక్కల ఉంటుంది, ఒక పక్క ఎక్కువ ఉంటుంది. కిడ్నీ అయితే ఒక పక్క ఉంటుంది, ఇది రెండు పక్కల ఉండే అవకాశం. ఎందుకంటే వెన్ను పూస పొరాలు నొక్కుతున్నప్పుడు యూజువల్గా అటు ఇటు కూడా నొక్కుతుంది, ఒక పక్క ఎక్కువ ఉండే అవకాశం అన్నది. ఒక్కొక్కసారి ఒక పక్క కూడా ఉండి ఉండొచ్చు, బట్ హిస్టరీ అటు ఇటు ఉండే అవకాశం జనరల్గా ఉంది. ఇది ముందుకి వంగినప్పుడు నొప్పి పెరగడము, ఒకసారి గట్టిగా వంగి ఏదో తీసుకు పని చేయకపోతే అప్పుడు నొప్పి మొదలయ్యే అవకాశం, అంటే ముందుకు వంగితే నొప్పి పెరుగుతుంది. ఈ నొప్పి కిడ్నీ సంబంధించినైతే ముందుకు వస్తుంది కదా, ఇది వెనక్కి వెళ్తుంది. సో వెనక నడుము సెంటర్ భాగం నుంచి నొప్పి మొదలవుతుంది. మన పిరుదులు పిర్రల ఏరియా దగ్గర నుంచి కాలు వెనక నుంచి వెళ్తుంది. కిడ్నీ ముందు నుంచి వస్తే ఇది వెనక నుంచి వెళ్తుంది. సో ముందుకు వంగినప్పుడు కానీ ఏదైనా పని చేస్తున్నప్పుడు కానీ ముందుకు వంగి మనం పని చేయాల్సినప్పుడు ఈ నొప్పి మొదలవుతోంది, కాలు వెనక భాగంలోంచి వెళ్తోంది, ఎలక్ట్రిక్ షాక్ లాగా వస్తుంది. అక్కడి నుంచి మోకాల దాకానో పాదం దాకానో కూడా పోతుంది, మంట వస్తుంది, ఇట్లాంటివి ఉంటే అది వెన్ను పూస ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం కాదు. ఇది మోర్ కామన్. 50-60 ఏళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా ఎక్కువ వచ్చేది ఇలాంటి ప్రాబ్లం. దీన్ని చెప్పినట్టుగా సయాటికా అంటారు. నరాలు అంటే నరాల రాపిడి దేని నుంచి? ఎముకల నుంచి. సో ఇక్కడి నుంచి వచ్చినటువంటి ప్రాబ్లం. సో ఇది కామన్గా వస్తుంది. కిడ్నీలో వస్తే ఎలా ఉంటుందో నీకు చెప్పాను ఆల్రెడీ. ట్రీట్మెంట్ కారణం బట్టి ఉంటుంది. ఒకవేళ కిడ్నీలు రాయి అయితే మీరు యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు, యూరిన్ డాక్టర్ యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు ఏం చేస్తారు, సిటీ స్కాన్ చేసి చూస్తారు, రాయి కనిపిస్తుంది అయితే పొట్టకు స్కాన్ చేస్తారు. బెస్ట్ అయితే సిటీ స్కాన్. సిటీ స్కాన్ అయితే ఖచ్చితంగా ఎక్కడుంది రాయి, దాని సైజ్ ఎంత, ఎక్కడ అది మూత్రనాళాన్ని మూసేసింది చెప్తుంది. అప్పుడు కింద నుంచి మా జననాంగం నుంచి కనుక ఒక చిన్న సన్న ట్యూబ్ పెట్టి ఆ రాయిని కిందకి లాగేస్తే బ్లాక్ క్లియర్. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మరీ పెద్ద రాళ్ళు ఉన్నాయనుకోండి, అది కింద నుంచి లాగలేం కాబట్టి బయట నుంచి షాక్ పెడతారు. ఒక సౌండ్ లాంటి షాక్ పెడితే ఏమవుతుందంటే ఆ రాయి పొడుం పొడుం అయిపోతుంది, మూత్రంలోంచి వచ్చేస్తుంది. ఇంకొకసారి ఏం చేయొచ్చు అంటే రాయి మరీ పెద్దగా ఉన్నప్పుడు చర్మం నుంచి బయట నుంచి ఒక సూది లాంటిది పెట్టి రాయిని పగలగొట్టి అది మూత్రంలోంచి బయటకు వచ్చేస్తుంది. సో మూడు రకాలు బేసిక్గా ఉన్న రాయిని పీకేయడం, రాయిని తీయకపోతే నొప్పి తగ్గదు కాబట్టి. రాయి మరీ పెద్దదైతే షాక్ పెట్టచ్చు, లేదా బయట నుంచి సూదితో ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. రాయి చిన్నగా ఉంది, మూత్ర నాళాన్ని బ్లాక్ చేస్తోంది అంటే కింద నుంచి ఆ జననాంగం నుంచి పైకి ట్యూబ్ పెట్టి దాన్ని ఆ రాయిని తీసేస్తే క్లియర్ అయిపోతుంది. సో మీకు చాలా తీవ్రమైన ప్రాబ్లం క్రియేట్ చేసినా ఇది అంత అంటే ట్రీట్మెంట్తో పూర్తిగా నయమైపోయేటటువంటి ప్రాబ్లం కిడ్నీ రాయి. అదే ఈ నడుము దగ్గర ఎముకల దగ్గర నుంచి వచ్చినటువంటి ప్రాబ్లం అనుకోండి, ఇది అంత సింపుల్గా పోదు. సో అన్ని 90% ఈ స్పాండిలోసిస్ అంటే నడుము ఎముకల ప్రాబ్లం ఉన్నప్పుడు ఆపరేషన్ 90% 95% వేసుకోండి, ఆపరేషన్ అవసరం పడదు. యూజువల్లీ ఎందుకు వస్తుందంటే మనుషులకి మనం ఈ పొట్ట భాగంలో ఉండే కండరాల బలహీనత వల్ల వస్తుంది. ఇప్పుడు మనకి నడుము వెనకాల వెన్నుపూస ఉంది, ముందు పొట్ట ఉంది. ఎప్పుడైతే ఈ పొట్ట భాగంలో ఉన్న కండరాలు బలహీన పడుతున్నాయో, వాళ్ళు బలహీనంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ వెనకాల దీన్ని సపోర్ట్ చేసేటటువంటి వెన్నుముక ఉందో అది బలహీన పడుతుంది వయసుతో. సో దాంతో ఇది ప్రాబ్లమ్స్ వస్తాయి. దానికి ట్రీట్మెంట్ పొట్ట ముందు భాగంలో ఉన్న కండరాల్ని గట్టిపరచుకోవడం, స్ట్రెంగ్తన్ చేయడం. దానికి రకరకాల ఆసనాలు అవి ఉంటాయి, ఎక్సర్సైజెస్ ఉంటాయి, అవన్నీ చేసుకోవచ్చు. ఒక సింపుల్గా చెప్పాలంటే భుజంగాసనం అంటారు. అంటే ఇట్లా పడుకుని పాముల, భుజంగం అంటే పాము. సో ముందుకు ఇలా పడుకుని బోర్లా పడుకుని ఇలా తల లేపడం, బోర్లా ఎక్కువసేపు పడుకోవడం, బోర్లా పడుకుని ఉండడం. అప్పుడు ఏమవుతుంది, ఈ వెన్ను ముఖ మొత్తం ఏదైతే ఉందో అది కొంచెం టైట్ అవుతుంది, అటు కండరాలు గట్టిపడతాయి. అలాగే బోర్లా పడుకుని తల లేపడం, ఇది సింపుల్గా భుజంగాసనం అంటారు. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి కండరాలు గట్టి పడతాయి. సో ఈ ఎముకలు నొక్కేస్తే ఏదవుతుందో కొంచెం రిలీజ్ అవుతుంది, ఎముకల చుట్టూ ఉన్నటువంటి కండరాల బలం పెరిగి కొద్దిగా సెపరేట్ అవుతాయి. నడుము ఈ ఎముకల మధ్యలో నలిగిపోతున్నటువంటి నరం మీద ప్రెషర్ తగ్గుతుంది. సో ఎక్కువ సార్లు దీనికి ఆపరేషన్ అవసరం పడదు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే తీవ్రమైన ఒత్తిడి వచ్చేసి భరించలేని నొప్పి రావడం, లేకపోతే ఒక యాక్సిడెంట్ తర్వాత ఏదో ఇట్లా ఎముకలు దెబ్బతిని రావడం. మూడోది ఎంత నొప్పి అంటే కాలు పనిచేయట్లా, పాదం కిందకి వెళ్ళిపోతుంది. ఇట్లాంటివి వచ్చినప్పుడు మాత్రం ఒక్కొక్కసారి ఆపరేషన్ చేయాల్సిన అవసరం పడుతుంది. ఎముకల డాక్టర్ చేస్తారు, స్పైన్ స్పెషలిస్టులు, ఎముకల డాక్టర్లు చేస్తారు. సో ఇది సింపుల్గా టూకీగా చెప్పాలంటే మీ నడుము నొప్పి ముందుకు వస్తే కిడ్నీ, ఆ నడుము నొప్పి వెనక నుంచి పోతుంటే అది ఎముకల నుంచి వస్తుంది. రెండు వేరే వేరే ప్రాబ్లమ్స్, దానికి కారణాలు, ట్రీట్మెంట్లు కూడా మీకు ఇప్పుడు నేను చెప్పాను. సో మీ నొప్పి బట్టి మీరు ఏ స్పెషలిస్ట్ని కలవాలో ఈ వీడియో ద్వారా మీకు పూర్తి ఒక అవగాహన వస్తుంది. త్వరగా వెళ్ళినట్లయితే దాని ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఈ తీవ్రమైనటువంటి రెండు తీవ్రమైన నొప్పి క్రియేట్ చేస్తాయి, సంవత్సరాల తరబడి కష్టపడతారు. అవి లేకుండా మీ నొప్పి నుంచి మీరు వెంటనే ఉపశమనం పొందే అవకాశం ఉంటుందండి. నమస్కారం.